ప్రేమించబడిన ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన శ్రేష్టమైన నామంలో మరొక పునరుద్ధానపు మరియు ప్రభు మన కుటుంబాల నిమిత్తమై, మన వ్యక్తిగత జీవితాల నిమిత్తమై ఆయన పొందినటువంటి శ్రమల యొక్క శుభాకాంక్షలు మీ కుటుంబాలకు, మీ వ్యక్తిగత జీవితాలకు బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ వారము మా సంఘంలో బెతెస్దాలో పంచుకున్నటువంటి అంశము మరి నాయకుల కొరకు, సేవకుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానుల కొరకు, ప్రజలందరి కొరకు అందరూ సుఖముగా మాన్యత కలిగి జీవించినట్లుగా ప్రార్థన చేయమని ప్రభు మనకు ఒక ప్రార్థన అనే ఆయుధాన్ని మనకి ఇచ్చాడు. ఈ అంశాన్ని మొదటి తిమోతి పత్రికలో మనం చూడొచ్చు. అయితే మనకి ఈ మధ్య కాలంలో గత 2-3 దినాల్లో మరి ఒక సేవకులు వారు మరి ఆయన చనిపోవటము, చనిపోయినటువంటి విధానాన్ని చూసినప్పుడు మరి ఇంకా విశ్వాసంలో ఆ యొక్క జీవము ఉజ్జీవము కలిగేటువంటి విధంగా ఈరోజు బాప్తిసమిచ్చు యోహాను గురించి సంఘంలో పంచుకోవటం జరిగింది. కాబట్టి అదే అంశాన్ని మీకు క్లుప్తంగా వివరిస్తూ ఉన్నాం. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. సువార్త చెప్పటము, దేవుణ్ణి ప్రకటించటము లేదా ఆత్మలో భారం కలిగి ఉండటము ఒక సేవకులదే కాదు, అది రక్షించబడిన ప్రతి ఒక్కరిది అని మొదటి పేతురు పత్రిక 2:9లో సెలవిస్తూ ఉన్నాడు. రాజులైన యాజక సమూహముగాను పరిశుద్ధ జనముగాను దేవుని సొత్తైన ప్రజలుగా మీరు ఏర్పరచబడ్డారు, చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించబడ్డారు అని ప్రభువుల వారు పేతురు పత్రికలో మాట్లాడారు. ఇక మత్తయి సువార్తలో మాట్లాడుతూ అంటాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, లోకమునకు ఉప్పై ఉన్నారు అంటాడు. మరి ఈ రోజున మన జీవితాలు, మన కుటుంబ జీవితాలు, వ్యక్తిగత జీవితాలు చూసినట్లయితే మరి ఇలాంటి అంశం మీద ఎవరు ఫోకస్ చేయట్లేదు. ఏదో జరిగినటువంటి సన్నివేశము మన ఇంటిది కాదు, మన వ్యక్తిగత జీవితాన్ని కాదు, మన బిడ్డలకు సంబంధించింది కాదులే, ఎక్కడో జరిగిందిలే అని మనం 2 రోజులు బాధపడిపోయి మరి మామూలుగా అయిపోతూ ఉన్నాం. కానీ అపవాది తనకు సమయం కొంచెముగా ఉంది అని తెలిసి వాడు విజృంభిస్తూ ఉన్నాడనే సంగతి నీకు తెలుసా? ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, మేలుకో, ప్రభు వైపు చూడు, ప్రార్థన అనే ఆయుధాన్ని ఉపయోగించు, నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థన చేయి, ఓపికతో చేయి, విశ్వాసంతో చేయి, ఆరాటంతో చేయి. యోవేలు గ్రంథం 2:12లో మాట్లాడుతూ అంటాడు, మీ ఉపవాసం ఉండు సల్పుతూ నా వైపు మీరు ప్రార్థన చేయండి, మోకరించండి, నేను మిమ్మల్ని కరుణిస్తాను, మరి నేను దీర్ఘశాంతం కలిగిన దేవుణ్ణి అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నీ ఉపవాస దినాల్లో ఉంటున్న మనము మరి ఇలాంటి ఈ మాటలు మనం వింటున్నప్పుడు నీ ఉపవాస దినాలు ఏదో నీ భౌతికమైనటువంటి కుటుంబ విషయాలు, వ్యక్తిగత విషయాలు, బిడ్డల విషయాలు, భర్త విషయాల్లో కాదు, కానీ మరి నశించిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి మన దేశం కొరకు, మన రాష్ట్రం కొరకు, మన ప్రాంతం కొరకు, మనం కుటుంబాల కొరకు, వ్యక్తిగత జీవితాల కొరకు, ఆత్మీయ జీవితంలో వర్ధిల్లటం కొరకై. ఎందుకంటే నేను ఎప్పుడూ వాక్యంలో ఒక మాట చెప్తూ ఉంటాను. 3వ యోహాను పత్రిక 2వ వచనం, ప్రియుడా, ఆత్మలో వర్ధిల్లుతున్న ప్రకారము అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని నేను ప్రార్థించుచున్నాను. కాబట్టి నువ్వు భౌతికమైన విషయాలు అవి దేవుడు ఎప్పుడైనా నీ కుటుంబంలో నెరవేరుస్తాడు. నీ భర్త విషయంలో, నీ బిడ్డల విషయంలో, నీ విషయంలో, అటు ఆర్థికంగా కానీ, లేదా భౌతికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఏ విషయము దేవుడు మర్చిపోడు. నీవు పొద్దుగూకులు ఆ విషయాలే దేవుని దగ్గర ఎత్తిపట్టాల్సిన అవసరం లేదు. నువ్వు ముందుగా దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన. ఒకసారి ప్రభువుల వారి ప్రార్థనే మనం గమనించినప్పుడు యోహాను సువార్త 17వ అధ్యాయంలో గమనిస్తే అది అక్కడ అంటాడు, నీవు నాకు ఎవరినైతే ఇచ్చావో, ఎంతమందినైతే ఇచ్చావో వారందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, వారు సాతాను వలలో చిక్కుకొనకుండునట్లుగా వారు మరి నాకు ఇచ్చినట్టుగా నేను వారికి మీకు అప్పగించుచున్నాను అని ఆ 17వ అధ్యాయంలో ప్రభు యొక్క ప్రార్థన అంశాన్ని చాలా వివరంగా రాస్తాడు. కాబట్టి మనం అలాంటి ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఎంతసేపు నా కుటుంబము, నా బిడ్డలు, నా వ్యక్తిగత జీవితము, ఇవి వీటి విషయాల్లోనే కాదు. సేవకులు వాళ్ళ పరిచర్య నిమిత్తమై వాళ్ళు ఎక్కడికైతే వెళ్తున్నారో ఆ ప్రాంతము కొరకు, అక్కడ నశించిపోతున్న ఆత్మలు రక్షించబడటం కొరకు, నీ ప్రక్కన మన చుట్టుప్రక్కల ఉన్న ఆత్మలు పట్ల భారం కలిగి వేదనతో భారంతో ప్రార్థన చేసే వ్యక్తులు మనకు కావాలి. అందుకనే నేను మీకు సెలవిచ్చాను, ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాల మేలుకో, దినములు చెడ్డవి. ఎఫెసీ పత్రిక 3:5-15 అంటాడు, దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి జాగ్రత్తగా నడుచుకొనుడి, ఇందు నిమిత్తము మీరు పిలువబడితిరి అంటున్నాడు. అందుకొరకే మనం పిలువబడ్డాం, ఎన్నిక చేయబడ్డాం, ఏర్పరచబడ్డాం. కాబట్టి నేను వచ్చానా, గుళ్ళో కూర్చున్నానా, కానికిచ్చానా, రెండు పాటలు పాడానా, లేదా సాక్ష్యం చెప్పానా, ఇంటికి వెళ్ళానా, తిరిగి మరలా సోమవారం నుంచి ఉద్యోగంలో నేను కొనసాగించబడ్డానా, చాలులే, నెమ్మదిగా ఉందిలే, నా కుటుంబానికి ఏం కాలేదు, నా బిడ్డలకి ఏం కాలేదని నువ్వు అనుకుంటే పొరపాటే. ఇది క్రైస్తవులను కబలిస్తున్నటువంటి సమయం. ఇది శ్రమల కాలము, దుఃఖ కాలము, వేదన కాలము. అందుకనే ప్రస్తుత కాలమంతా దుఃఖ కాలమే అంటాడు హెబ్రీ భక్తుడు మాట్లాడుతూ. యోహాను సువార్త 16:33లో మాట్లాడుతూ అంటాడు, లోకంలో ఉన్న మీకు శ్రమ కలుగుతుంది, ధైర్యము వహించుడి, నేను లోకాన్ని జయించి ఉన్నానంటాడు. అలాగే అపోస్తల కార్యము మరి 12:24లో మాట్లాడుతూ అంటాడు, మనం అనేకమైన శ్రమలు అనుభవించి పరలోక రాజ్యము ప్రవేశపెట్టబడవలసిన వారమై ఉన్నాము అంటున్నాడు. ప్రియ సహోదరి, వాక్యం వింటున్న ప్రియులారా, కేవలం వాక్యాన్ని విని వదిలేయటం కాదు, కానీ ఎదుగో పౌరుషంతో దేవుని దగ్గర పట్టుదలతో ప్రార్థన చేసే వ్యక్తులు కావాలి. ఇవి కడవరి దినాలు, భయంకరమైన దినాలు, దినములు చెడ్డవి, పత్రికలన్నీ అవే తెలియజేస్తూ ఉన్నాయి. మరి నీ ప్రార్థన ఎలా ఉంది? కేవలం నీ కుటుంబం కొరకు, నీ కుటుంబం బాగుండాలి, నీ కుటుంబం గొప్పగా ఉండాలి, నీ బిడ్డలు గొప్పగా ఉండాలి, ఉన్నతమైన స్థితిలో ఉండాలి, నా భర్తకు ప్రమోషన్ కావాలి, ఇటువంటి వాటి విషయాలు ప్రార్థన చేయటం కాదు. భారంతో మరి మరి దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎంతోమంది క్రైస్తవ సేవకులు మన యొక్క దేశాన్ని దర్శించాడు. మదర్ తెరిసా అయితేనేమి, అలాగే విలియం కేరీ గారు అయితేనేమి, అలాగే స్టెఫెన్ గారు అయితేనేమి, ఇట్లా ఎంతోమంది సేవకులు మన దేశానికి వచ్చి సేవ చేసి వారి జీవితాలను మన దేశం యొక్క సువార్త కొరకు వారు అంకితం చేశారు. వారి బిడ్డలను పోగొట్టుకున్నారు, భార్యలను పోగొట్టుకున్నారు. ఈరోజు మరి ఈ యొక్క ప్రవీణ్ పగడాల వారు వారి యొక్క మరణము వారి కుటుంబాలలో వారి బిడ్డలలో దిగులు చింత రాకుండా వాళ్ళు ఉజ్జీవంతో తిరిగి ఉజ్జీవింపజేసేటువంటి ప్రార్థన వారి కుటుంబం కొరకు, బిడ్డల కొరకు ప్రార్థించవలసిందిగా ఈ రీతిగా మీకు ఈ యొక్క మెసేజ్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే వాళ్ళ పరిచర్య దేవుడు తిరిగి కొనసాగించేటట్టుగా అనేక ఆత్మలు, ఆయన భార్య చెప్పినట్టుగా ఒక్క ప్రవీణ్ కుమార్ చనిపోతే వందల మంది ప్రవీణ్ కుమారులు పుడతారన్నాడు. అలాంటి ధైర్యం ఈరోజు మన స్త్రీలలో ఉంటే నిజంగా దేవునికి మహిమ కలుగునుగాక. మగ్దలేని మరియ దేవుని సేవ నిమిత్తమై అందరికంటే ముందుగా ఆమె మరి ఆ యొక్క సమాధి దగ్గరికి వచ్చినటువంటి సందర్భాలు మనం చూస్తాం. లూదియా పౌలును సీలను తన ఇంటికి పిలుచుకొని మా కుటుంబంలో వచ్చి ప్రార్థన చేయండి అంటూ వారి కుటుంబాన్ని రక్షించుకుంది. యెహోషువ గ్రంథం మరి అక్కడ ఆ యొక్క వ్యభిచారంతో ఉన్నటువంటి స్త్రీ మరి ఆమె మరి ఆ యొక్క వేగుల వారిని భద్రపరిచి కాపాడి, ఇదిగో మీ దేవుడు ఈ యొక్క ప్రాంతాన్ని మీకు ఇవ్వబోతూ ఉన్నాడు, ఆ టైంలో నా కుటుంబాన్ని, నా తల్లిదండ్రులను, నా తోబుట్టువులను రక్షించండి అనేటువంటి విశ్వాసంతో కలిగినటువంటి స్త్రీలు కావాలి. కేవలము నీ భర్త, నీ బిడ్డలు, నీ యొక్క ఉద్యోగంలో, నీ కుటుంబంలో మేళ్ళు దీని కొరకే కాదు. అవి దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. కానీ వాటికంటే మనం ఎక్కువగా భారంతో చేయవలసిన ప్రార్థనలు ఏంటి అంటే మరి ఇక్కడ మనము యోహాను సువార్త కానీ మరి మత్తయి సువార్తలు గమనించినప్పుడు 3వ అధ్యాయంలో బాప్తిసమిచ్చు యోహాను మనకు కనపడతాడు. ఈయన గురించి నేను చాలా వివరంగా లోతుగా సంఘానికి చెప్పాను, కానీ అంత వివరంగా మీకు ఇక్కడ చెప్పడానికి వీలు కాదు, క్లుప్తంగా చెప్తాను. మరి ప్రభు కంటే 6 నెలల ముందుగా జన్మించాడు, ప్రభు కొరకే జన్మించాడు. అందుకని మత్తయి సువార్త 11:11లో అంటాడు, మరి స్త్రీలు కనిన వారిలో బాప్తిసమిచ్చు యోహాను కంటే ఎవరు గొప్పవారు కాదు అని ప్రభువుల వారు యోహాను గురించి సాక్ష్యం చెప్తున్నాడు. ఎందుకు? తనను గొప్పగా చేసుకొని చెప్పొచ్చు కదా, నాకంటే గొప్పవారు లేరు, ఆయన దేవుడై ఉన్నాడు, మానవుడై ఉన్నాడు. మరి అలా చెప్పకుండా ఆయన కొరకు, ఆయన నిమిత్తమై, ఆయన కొరకు అంబాసిడర్గా వచ్చి యూదులను గద్దించి మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి అంటూ హెచ్చరించినటువంటి దైవజనుడైనటువంటి లేదా బాప్తిసమిచ్చు యోహాను గురించి ప్రభువుల వారు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, తగ్గించుకున్నాడు, త్యాగపూరితమైన జీవితాన్ని జీవించాడు, ధైర్యంతో సువార్త ప్రకటించాడు, అరణ్యంలో ప్రకటించాడు, గోనెపట్టను ధరించుకొని ఆయన సువార్తను ప్రకటించి ఆయన ఎంతో వేదనతో బాధతో సువార్తను ప్రకటించినటువంటి దైవ సేవకుల్ని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మరి వారందరి కొరకు నువ్వు వాక్యం వింటున్నావు, ఆ సమయంలో ఆనందిస్తున్నావు, సంతోషిస్తున్నావే కానీ ఆ దైవ సేవకుల యొక్క కుటుంబం కొరకు, వారి యొక్క పరిచర్య కొరకు, వారు ఎక్కడైతే సువార్త ప్రకటించబడట్లేదు ఆ ప్రాంతానికి వాళ్ళు వెళ్ళేటట్టుగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఇక నుంచి ఇటువంటి ప్రార్థన చేయి. పౌరుషం కలిగిన ప్రార్థన, నమ్మకంతో కూడిన ప్రార్థన, ఓర్పుతో కూడినటువంటి ప్రార్థన, మన దేశము బాగుపడాలనేటువంటి ప్రార్థన, అటువంటి ప్రార్థన కలిగి ఉండాలని.